నూతన గుడి నిర్వహించి ఇవాళ ఒక్క నిమిషం ఇవాళ నిర్వహించినటువంటి ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతి నలభై వేల రూపాయలు సాధించిన వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారు మొదటి బహుమతి సాధించారు. ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారు గౌరవనీయులు ఆదర్శ విద్యా సంస్థల అధినేత అయినటువంటి బుడత తిమ్మయ్య గారి కుమారుడు గౌరవ డాక్టర్ హరికృష్ణ హరికృష్ణ యాదవ్ గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. పట్టుకోండి, క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ క్లాప్స్ కొట్టాలండి. రెండవ బహుమతి ఎం అక్షరారెడ్డి గారు రాయవరం వారు, ఆ యొక్క బహుమతి కూడా వారేనండి. గౌరవనీయులు డాక్టర్ హరికృష్ణ యాదవ్ గారు అందజేస్తున్నారు. క్లాప్స్ కట్టాలండి, క్లాప్స్ కట్టాలి, క్లాప్స్ కట్టాలి.
ఉండు ఉండు, ఓకే ఓకే sir, right right sir.
రెండు అయిపోయినాయండి. మూడవ బహుమతి శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో వాల్మీకి ముద్దబిడ్డ ఎర్రలింగన్న గారి జగదీష్ నాయుడు గారు మరియు బోరెడ్డి నారాయణ రెడ్డి గారు ఇరువురు ఇద్దరు రండి. మూడు నాలుగు బహుమతులు ఇద్దరు గారు. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు రావాలి మీరు.
ఆ ఇద్దరు
బోరెడ్డి నారాయణ రెడ్డి గారు అయ్యి చెరోటి ఇవ్వండి అన్న.
నువ్వు పక్కరా.
సార్ మీరు కూడా ఉండండి. ఆ యొక్క మూడు నాలుగు బహుమతులు, మూడో బహుమతి ఆదినేని నాగరాజు యాదవ్ గారు కొత్తపల్లి వారు మరియు నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలు క్వాలిటీ గ్రానైట్స్ ఒంగోలు హైవే గిద్దలూరు వారు. వారి ఇరువురు ఆ యొక్క బహుమతులు అందజేస్తున్నారండి. ఆదినేని నాగరాజు యాదవ్ గారు కొత్తపల్లి మరియు పదిహేను వేల రూపాయలు నాలుగో బహుమతి క్వాలిటీ గ్రానైట్స్ ఒంగోలు హైవే గిద్దలూరు వారు. సమానంగా అండి, రెండు జతలు సమానం అన్న, ఇద్దరు ఒకేసారి ఉంటారు. మేరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల వారు మరియు జగదీష్ నాయుడు గారు బెల్లలాపురం వారు.
సార్ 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 చూడాలి.
అట్లానండి, ఓకే, thank you అండి. ఆరో బహుమతి శ్రీరాములు గారు, ఆరో బహుమతి నాలుగు వేలు ఇవ్వండి. ఆ రెండు ఆ రెండు ఏడో బహుమతి సిద్ధయ్య గారు సిద్ధమూర్తిపల్లి.
Okay sir.
ఓకేనండి, ఇంకా ఆ ఫోన్ పే చేస్తాను నీకు నాలుగు వేలు, ఆ కవర్ ఇటు విషయం.